పాకిస్తాన్ మన మీద చేసినటువంటి దాడుల్ని తిప్పికొట్టడంలో మన డిఫెన్స్ సిస్టమ్ 100% సక్సెస్ అయింది. యాక్చువల్గా మన డిఫెన్స్ సిస్టంలో ఉన్నటువంటి మూడు మిసైల్ సిస్టాల గురించి మనం మాట్లాడుకోవాలి. ఈ మూడు మిసైల్ సిస్టాలే మన ఇండియా మీద ఈగ కూడా వాలుకోకుండా మనల్ని పాకిస్తాన్ చేసినటువంటి మిసైల్ దాడులు, డ్రోన్ దాడుల నుంచి మనల్ని కాపాడడం జరిగింది. అవేంటంటే Barak8, Akash, S-400. ఈ మూడు మిసైల్ సిస్టాలు మన గగనతలాన్ని ఎంతో భద్రంగా ఉంచాయి. వీటి గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోని కంపల్సరీగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా Barak8 missile system. దీన్ని మన ఇండియా వాళ్ళు, ఇజ్రాయెల్ వాళ్ళు కలిసి డెవలప్మెంట్ చేశారు. యాక్చువల్గా దీని పనితీరు ఏంటంటే 70 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి లక్ష్యాల్ని సునాయాసంగా ఛేదించగలుగుతుంది, డిస్ట్రాయ్ చేయగలుగుతుంది. ఎంత వేగంతో వెళ్ళి 2400 కిలోమీటర్ల వేగంతో వెళ్ళి 10 కిలోమీటర్ల హైట్లో ఉన్నటువంటి వాటిని డిస్ట్రాయ్ చేయగలుగుతుంది. దీని రాడార్ సిస్టమ్ వచ్చేసి 366 డిగ్రీల కోణంలో 100 కిలోమీటర్స్ వరకు శత్రువుల్ని గమనించగలుగుతుంది. ఈ Barak8ని షిప్పుల పై నుంచి ఆపరేట్ చేస్తారు, అంటే నీటి ఉపరితలం పై నుంచి ఆపరేట్ చేయడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి Akash Missile system. ఇది మన ఇండియా వాళ్ళే డెవలప్మెంట్ చేయడం జరిగింది. దీని పనితీరు వచ్చేసి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి లక్ష్యాల్ని సునాయాసంగా ఛేదించగలుగుతుంది. 20 కిలోమీటర్ల ఎత్తులో ఉన్నటువంటి వాటిని డిస్ట్రాయ్ చేయగలుగుతుంది. దీని స్పీడ్ వచ్చేసి 3000 కిలోమీటర్ల వరకు ఉంటుంది. దీని రాడార్ సిస్టమ్ వచ్చేసి 156 కిలోమీటర్ల వరకు శత్రువుని పసిగట్టగలుగుతుంది 366 డిగ్రీలు. ఇక ఫైనల్ గా S-400 missile system. ఈ రెండు మిసైల్ సిస్టాల గురించి మనం మాట్లాడుకున్నాం కదా, Barak8, Akash గురించి. వాటి రెండాట్లకి పెద్దన్నది. S-400 missile సిస్టాన్ని మనం రష్యా నుంచి కొనుగోలు చేయడం జరిగింది. 5 ఆటలు మనం కొనుగోలు చేసాం 2018లో. ప్రస్తుతానికి మన ఇండియాలో 3 అందుబాటులో ఉన్నాయి, ఇంకొక 2 రష్యా నుంచి రావాల్సి ఉన్నాయి. ఈ S-400 పనితీరు ఏ విధంగా ఉంటుందంటే 400 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి లక్ష్యాన్ని 30 కిలోమీటర్ల హైట్లో డిస్ట్రాయ్ చేయగలుగుతుంది. అండ్ దీని రాడార్ సిస్టమ్ 366 డిగ్రీల కోణంలో 600 కిలోమీటర్ల వరకు శత్రువుల ఉనికిని పసిగట్టి లక్ష్యాల్ని ఛేదించగలుగుతుంది. దీంట్లో 4 రకాల మిసైల్స్ ఉంటాయి. ఎప్పుడైతే శత్రువుని పసిగడుతుందో ఆ కమాండ్ కంట్రోల్ సెంటర్లకే ఆ సందేశాన్ని పంపించి ఏ మిసైల్ని శత్రువుపైకి పంపాలో డిసైడ్ చేసుకుంది శత్రువుపై స్పష్టంగా దాడి చేయడం జరుగుతుంది. ఈ మూడు మిసైల్ సిస్టాలను అడ్డు పెట్టుకుంటే మనోళ్ళు మన గగనతలాన్ని చాలా సురక్షితంగా పెట్టుకున్నారు. పాకిస్తాన్కి ఒక శాంపుల్ చూపించారు. వాళ్ళు పంపినటువంటి 400 మిసైల్స్, డ్రోన్స్ ఏవైతే ఉన్నాయో, 36 డ్రోన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని సునాయాసంగా డిస్ట్రాయ్ చేయగలిగారు. మన భూభాగం మీద ఎక్కడా దాడి జరగకోకుండా. గతంలో చాలా మంది మన ఇండియన్ గవర్నమెంట్ వీటి మీద ఖర్చు చేస్తున్న వాటి మీద చాలా మంది కామెంట్ చేసి ఉంటారు. బట్ వారందరికీ ఇప్పుడు అర్థమై ఉంటది వీటి వల్ల మన దేశం ఎంత సురక్షితంగా ఉంది అని చెప్పి. ఈ మూడు మిసైల్ సిస్టాలే సింపుల్గా ఎక్కడా దాడి జరగకోకుండా మన మీద తిప్పుకొట్టాయి.